ఇప్పుడు అందరూ ఇబ్బంది పడేది తెల్ల జుట్టు, లేకపోతే హెయిర్ ఫాల్, లేకపోతే తల్లో చుండ్రు. తల్లో చుండ్రు ఉన్నా కూడా జుట్టు ఊడిపోవటం అయితే ఎక్కువ జరుగుతుంది. అయితే నేను ఒక చిట్కా చెప్తాను, దీని ద్వారా మీ చుండ్రుని నెల రోజులు, వారం రోజులైనా తొలగించుకోవచ్చు. ఏం చేయాలంటే ఫ్రెష్గా దొరికే గోరింటాకు, ఇది రుబ్బుకునేటప్పుడు కాస్త పెరుగు, కాస్త చింతపండు, కాస్త నిమ్మరసం వేసి బాగా రుబ్బుకోవాలి. బాగా రుబ్బుకున్నాక కొంచెం తిక్కుగానే రుబ్బుకోవాలి. రుబ్బుకున్నాక ఏం చేస్తారంటే 2 స్పూన్ల పంచదార యాడ్ చేయండి. 2 స్పూన్ల పంచదార యాడ్ చేయటం వల్ల ఈ పంచదార అనేది చుండ్రుని తగ్గించడంలో గొప్ప పాత్ర పోషిస్తుంది. అలాగే కుదుళ్లను కూడా దృఢంగా మారుస్తుంది. అయితే ఇది దొరకదు కదా గోరింటాకు అనుకునే వాళ్ళు ఇంకొక టెక్నిక్ కూడా చేయొచ్చు. మీరు ఏదైతే షాంపూ వాడుకుంటున్నారా లేకపోతే కుంకుడు రసం వాడుకుంటున్నారా, ఏదైనా సరే 2 స్పూన్ల పంచదార వేసుకున్నట్లయితే చుండ్రు చాలా వేగంగా తగ్గిపోతుంది. పాతకాలంలో ఈ పద్ధతినే పాటించేవారు. నేను ఇప్పుడైతే తలకి బాగా అప్లై చేశాను. ఒక గంట అయినాకైతే తల స్నానం చేస్తాను. చుండ్రు తొందరగా తగ్గిపోతుంది. ఈ చిన్న చిట్కా ట్రై చేసి మీ చుండ్రునైతే తగ్గించుకోండి.
గోరింటాకులో పంచదార కలిపి రాసుకున్నా కదా, ఇప్పుడే తలస్నానం చేసా. కాకపోతే పొట్టు పోవటానికి చాలా టైం పడుతుంది, కానీ చుండ్రు అనేది మాత్రం చాలా తొందరగా తగ్గిపోతుంది.